నమస్తే, welcome to journalist page. Friends, Warangal మహానగరానికి ఆయువు పట్టైనటువంటి భద్రకాళి చెరువు ఇదే. చూసిరు కదా, ఇదంతా భద్రకాళి చెరువే. కానీ ఎన్నడూ లేని విధంగా గడిచిన 10 ఏళ్లలో భద్రకాళి చెరువు సగానికి పైగా కబ్జా అయిపోయింది. చూస్తురు కదా, ఇటంతా అదంతా భద్రకాళి చెరువే. అటు హంటర్ రోడ్డు వరకు అక్కడ రైల్వే ట్రాక్ ఉంటుంది. ఆ ట్రాక్ వరకు ఒకప్పుడు భద్రకాళి చెరువు ఇదంతా. కానీ ఏం జరిగిందో తెలియదు, కానీ చెరువు నడి మధ్యలో ట్యాంక్ బండ్ పేరుతో ఇక రోడ్డు వేసిళ్ళు, లైట్లు పెట్టిర్రు, ఈ టికెట్లు వసూలు చేస్తున్నారు. ఎందుకు ఇట్లా? చెరువును కాపాడాల్సింది పోయి ఈ WMC అధికారులు కానీ, ఈ కుడా కానీ, ఈ ప్రభుత్వ అధికారులు కానీ, ప్రభుత్వం కానీ చెరువులను కాపాడాల్సింది పోయి ఈ మధ్యలో ఇట్లా రోడ్డు వేసి, ట్యాంక్ బండ్ పేరుతో రోడ్డు వేసి మిగతా భాగాన్నంతా అమ్ముకున్నారా? మరి జనాలకు ఇడిచిపెట్టిల్లా, కబ్జాకోరులకు ఇడిచిపెట్టిల్లా, ఎవరికి ఇడిచిపెట్టిల్లో అర్థం కాని పరిస్థితి. చెరువు మధ్యలో ట్యాంక్ బండ్ ఏంది, ఇదే అర్థం కాని పరిస్థితి. ఇదంతా చూసి ఇదంతా ఒకప్పుడు చెరువే, ఇదంతా చెరువే. హంటర్ రోడ్డు వరకు, రైల్వే ట్రాక్ వరకు ఇదంతా ఒకప్పుడు చెరువే. ఈ చెరువు మధ్యలో ఇట్లా ట్యాంక్ బండ్ కట్టి మిగతా భాగాన్నంతా మందికి అప్పచెప్పి ఈ చెరువు కబ్జా అయిపోయింది, లేకపోతే ఈ చెరువులో పూడికతీత పనులు లేవు, ఈ వరంగల్ నగరం చిన్న వర్షానికే ఈ ప్రాంతం అంతా మునిగిపోతుంది అని చెప్పే కాకమ్మ కథలు ఎందుకు, దేనికి చెప్తారు? ఈ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అధికారులు కానీ వీళ్ళంతా ఎందుకు చెప్తారు? ఇగో ఈ మధ్యలో ఇది ట్యాంక్ బండ్, ఈ ట్యాంక్ బండ్ రోడ్డు, ఇది ట్యాంక్ బండ్ కట్ట, ఇది ఈ కట్టాని కూడా నిర్వహిస్తోంది. ఇంకా కట్టడాలు కడుతున్నారు, ఇంకా ఇదివరకు కట్టిల్లు ఇంకా కడుతున్నారు. ఇదంతా ఈ చెరువు మధ్యలో ట్యాంక్ బండ్ కట్టి ఈ భూమినంతా, చెరువు సగం భూమినంతా ఈ మందికి అప్పచెప్పడం ఇదేం పద్ధతి? ఇది డెవలప్మెంటా? చెరువును పూర్తి చేసి చెరువు మధ్యలో గోడ కట్టి చెరువు మధ్యలో రోడ్డు వేసి దీన్ని డెవలప్ చేస్తాను అనడం, చెరువును మొత్తం సగం మింగేసిరు, సగం మింగేసిరు. చూస్తున్నాం కదా, చిన్న వర్షానికే భద్రకాళి చెరువు నిండిపోతుంది. అసలు ఆ లోతు లేదు. ఈ మధ్య కాలంలో పూడికతీత పనులంటూ కూడా ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళొక్క కొత్త నాటకాన్ని తెరదీసింది. ఈ పూడికతీత పనులు కాదు, అసలు ఈ కబ్జా అయినటువంటి సగం చెరువును తీసుకురావాలి. ఇవన్నీ ఇల్లు లేవు, 10 ఏళ్ళ కింద ఈ ఇల్లు లేవు, ఈ ఫ్యాక్టరీ లేవు, ఇవేం లేవు. ఇదంతా భద్రకాళి చెరువే. ఈ చెరువు అంతా మందికప్ప చెప్పి కొత్త నాటకం ఆడుతున్నారు ఈ ప్రభుత్వాలు. చిన్న వర్షానికే ఈ భద్రకాళి చెరువు నిండిపోతుంది. చుట్టుపక్కల లోతట్టు ప్రాంతాలు, ఇది ప్రాంతం అంతా ఒకప్పుడు 2 ఏళ్ల కింద వర్షం వచ్చినప్పుడు ఆ ప్రాంతం అంతా మునిగిపోయింది, బీభత్సమైన వరదలు వచ్చినాయి. దీనికి కారణం ఎవరు? అధికారులు కూడా, అధికారులు, WMC అధికారులు, ప్రభుత్వాలు, ప్రభుత్వ పెద్దలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ నాటకాలు ఆడుతున్నారు. పుణ్యానికి వచ్చిన చెరువు శిఖం భూములను మింగేసి ఇక్కడ కొత్తగా ఈ ట్యాంక్ బండ్ పేరుతో కొత్తగా డెవలప్ చేస్తున్నాము, టూరిస్టులను ఆకర్షిస్తున్నాము అని కాకమ్మ కథలు చెప్పి ఈ కొత్తగా పైసలు వసూలు చేసి ఈ భూములను కొంతమంది ఈ స్వార్థపరులకు దారాదత్తం చేసిర్రు ఈ అధికారులు. ఇగో ఇట్లా ఉంది వరంగల్ నగరంలో ఇంత బీభత్సమైన దోపిడీ జరుగుతోంది, భూ దోపిడీ జరుగుతోంది, భూ కబ్జాలు జరుగుతున్నాయి కూడా. వీటి గురించి ఏ మీడియా, ఏ వార్త, ఈ పేపర్ కూడా ఇలాంటి కథనాలు అనేది వేయదు. అంత జోకుడు వార్తలు వేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఖచ్చితంగా వరంగల్ నగరంలో మార్పులు రావాలి. కబ్జా అయినటువంటి ఈ భద్రకాళి చెరువు పూర్వ వైభవం అనేది పోసుకోవాలి. చెరువు మధ్యలో వేసినటువంటి ఈ ట్యాంక్ బండ్ ఇదంతా తీసేయాలి. మళ్ళా పాక ఈ భద్రకాళి చెరువుకు పూర్వ వైభవం రావాలి.